Good morning friends. దిగువ అహోబిలంలో దర్శనం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు టిఫిన్ సెక్షన్, పొంగల్, చట్నీ,
సాంబార్ అయిపోలేదు.
వడ. ఈయన రెండో ప్లేట్ మళ్ళీ వడ, మునక్కాయ సాంబార్.
ఓకే, మనకాయలు కావాలా? సరే సరే, ఇచ్చాలే.
ఈయన నాలుగో ప్లేటు, నాలుగు వడలు తిన్నాడు ఈయన. మళ్ళీ మాటలు ఎక్కువ. వీళ్ళు కల్లూరు చంద్రబాబు రెడ్డి గంగాధర్ ఫ్యామిలీ. ఈరోజు టిఫిన్ సెక్షన్ మొత్తం వీళ్ళే. నైట్ ఉప్మా, చట్నీ, వడ చేశారు. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. వస్తా వస్తా. గంగాధర్ వాళ్ళ అమ్మగారు వీళ్ళంతా ఏర్పాటు చేస్తారు అహోబిలంలో. మళ్ళీ మధ్యాహ్నం ఫుడ్ కూడా వీళ్ళే. వస్తానా? చూడండి, వేడి వేడి వడలు చేస్తున్నారు మా వాళ్ళు వంట మాస్టర్లు.
ముక్కలు ఏదైనా ఎత్తున్నావే.
రమ్ చిరంజీవి అన్న పేరు గంగాధర్, ఈయనే స్పాన్సర్డ్.
ఎన్ని కావాలో వేరే బిడ్డ.
నైట్ టిఫిన్, మా ఇప్పుడు టిఫిన్, మళ్ళీ మధ్యాహ్నం అన్నం. మా చెప్పులో పెట్టుకో. మా చంద్రన్న అలసిపోయినాడు వడ్డించి వడ్డించి. ఇటు తిరిగిన లైటింగ్ నల్లంగా వస్తాను. సీనన్న ఏం నా ఖాళీ ఇస్తారుంది. దంపతులు చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళిద్దరు నూరేళ్ళు వర్ధిల్లని ఇట్లే. మా ఫ్రెండ్ ఉమా సిస్టర్ అందరు తింటున్నారు. ఏం కా ఏం బాగున్నాయా వడ? ఎట్లుంది? సూపర్గా ఉందా?
వడదింద్రా.
పెట్టే కదా వదిన గారు ఏడా ఫేస్ తుడుచుకుంటావే.
వేసి అమ్మట పెట్టు.
అయిపోయిందా టిఫిన్?
అక్క, నీ కొటేషన్స్ బాగుంటాయి అక్క.
అయిపోయిందా టిఫిన్?
మొన్న ఒక మంచి కొటేషన్ నచ్చింది, సుఖంగా ఉండడం కాదు సంతోషంగా ఉండాలని.
ఓకే, thank you. అంతే మళ్ళీ మా అన్న కరుణాకర్ ఉమాదేవి వదిన గారు దంపతులు
నీళ్ళు దాపమంటావు.
తాపించుకుంటారు వదినేమో. ఏనా టిఫిన్ అయిందా? వీళ్ళు తిమ్మాపురం వాళ్ళు, తిమ్మాపురం నుంచి కాలినడకకు వచ్చారు. మేము డ్రాప్ అయినాం కానీ మేము వెహికల్స్ వచ్చాము నిన్న. వీళ్ళు మొత్తం నడిచి వచ్చినారు. ఇప్పుడు అందరం నడిచిపోతున్నాం మళ్ళీ పైకి. ఇంకా టిఫిన్ అయిపోయిందా? టీ తాగుతున్నారా? ఏమన్నా అయిపోయిందా టీ?
ఏం అక్క పెట్టేట అందరిని అడుగుతాంది, తిన్నావా చేసినావా అని.
ఓకే ఓకే బాయ్.
గౌరవంగా అడిగిందిలే, నువ్వు తిన్నావా లేదా?
వీరశాఖ నేను తిన్నా, తింటాను మళ్ళీ.
హోటల్ తీయచ్చు కదా.
ఓకే.
హోటల్.